హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా కొత్తగా చూస్తే. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరు కూడా షేర్ చేయండి. మరి ఈ వీడియో యొక్క సారాంశం ఏంటంటే, మనకి DSC NOTIFICATION అనేది మార్చిలో రావడానికి అవకాశం అనేది చాలా తక్కువని చెప్పొచ్చు. మరి అది మీకు అర్థం అవ్వాలంటే ఈ వీడియో చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. మరి ముందుగా ఒక అర నిమిషం మీకోసం మీ ప్రిపరేషన్లో తోడుగా ఈ పుస్తకాలు మీకు సహాయపడతాయి. ఎందుకంటే మనకి మీరు మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఉన్నటువంటి text books plus try methods text books మీరు మొత్తం కలిపితే యాభై అరవై టెక్స్ట్ బుక్లు చదవాలి. మరి ఈ యాభై అరవై టెక్స్ట్ బుక్లలో ఏ పాయింట్ ఎక్కడుందో అండర్లైన్ చేసుకునేటప్పుడు మీరు చాలా లైన్స్ అండర్లైన్ చేసుకునేటప్పుడు చాలా లైన్స్ మిస్ మిస్ చేసుకుంటారు. ఆ లైన్స్ అన్నీ కూడా మన దీక్ష పబ్లికేషన్ బుక్స్లో కవర్ చేయడం జరిగింది. మరి ఈ రకంగా టెక్స్ట్ బుక్స్లో మీరు యాభై అరవై టెక్స్ట్ బుక్స్ చదవడానికి బదులుగా యాభై అరవై టెక్స్ట్ బుక్లు చదవడానికి బదులుగా ఈ తొమ్మిది పుస్తకాలు చదువుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో కృత్యాలతో సహా ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ను అదేవిధంగా ప్రాక్టీస్ బిట్స్తో సహా రిలీజ్ చేసినటువంటి మన పుస్తకాలు మీరు చదువుకుంటే టెక్స్ట్ బుక్స్లో మీరు టచ్ చే టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. మరి టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం లేకుండా తయారు చేసినటువంటి ఈ పుస్తకాలు డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే రావాలి అంటే double nine six three five nine seven six four five అనే ఈ నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే నైన్టీన్ హండ్రెడ్ చేసి మీ అడ్రస్సు ఇదే నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ అంటే నార్మల్ మెసేజ్ చేయండి, లేదా ఒకసారి కాల్ చేయండి. ఫోన్పే చేసిన వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? మీరు ఈ మీ అడ్రస్ ఎలా పంపించాలో మేము చెప్తాం. మరి ఈ తొమ్మిది పుస్తకాలు చదివితే మీరు యాభై అరవై టెక్స్ట్ బుక్లు చదివినట్లే. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ను మన పుస్తకాల్లో కవర్ చేయడం జరిగింది. ఇంకా మీకు సాక్ష్యం కావాలి అంటే ఈ నెంబర్కి మీరు జస్ట్ నార్మల్ మెసేజ్ హాయ్ అని పంపించండి. టెక్స్ట్ మెసేజ్ లేదా నార్మల్ మెసేజ్ హాయ్ అని పంపిస్తే మేము మీకు శాంపుల్ పేజెస్ నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. ఆ శాంపుల్ పేజెస్ చూడండి. ఆ నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్ మీకు నచ్చితేనే ఈ పుస్తకాలు కొనుక్కునే ప్రయత్నం చేయండి. ఈ ఈ పుస్తకాలు చదివితే మీరు టెక్స్ట్ బుక్స్ టచ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. ఆ రకంగా తయారు చేయడం జరిగింది ఈ పుస్తకాలు. లైన్ టు లైన్ టెక్స్ట్ బుక్లో ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ మనం పుస్తకాల్లో కవర్ చేయడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే మీరు టెక్స్ట్ బుక్స్ టచ్ చేయాల్సిన అవసరం ninety nine point nine bar ఉండదు, ఓకేనా? రైట్. మరి అదేవిధంగా ఇప్పుడు మనం టాపిక్లోకి వెళ్తే అసలు మార్చిలో DSC NOTIFICATION ఎందుకు రాదు అంటే రాకుండా ఉండడానికి అవకాశం మనకి రావడానికి అవకాశం చాలా తక్కువ, రావడానికి అవకాశం చాలా తక్కువ ఉంది. ఎందుకు ఉందంటే ఒక్కసారి మనం అనాలిసిస్ చేద్దాం. ఇది మీరు కూడా ఖచ్చితంగా ఆమోదం మీరు కూడా ఆమోదం చెప్తారు ఈ అనాలిసిస్కి. మీకు నెగిటివ్గా చేయాలనేది ఈ వీడియో యొక్క ఉద్దేశం కాదు. మిమ్మల్ని ఇంకా మీ యొక్క ప్రిపరేషన్లో ఇంకా మిమ్మల్ని ప్రోత్సహించడానికే చేసినటువంటి ఈ వీడియో ఇది. ఎందుకంటే చూడండి, మనకి DSC నోటిఫికేషన్ అనేది మనకి ముందుగానే చెప్పడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత మాత్రమే DSC నోటిఫికేషన్ ఇస్తారు అనేది ఇన్ని రోజులు మనం డిఎస్సి ఆపిందే ఎస్సీ వర్గీకరణ కోసం కదా. మరి ఎస్సీ వర్గీకరణ పూర్తి అయితేనే మనకి DSC నోటిఫికేషన్ వస్తుంది. మరి ఎస్సీ వర్గీకరణ అనేది ఎప్పుడు పూర్తవుతుందంటే మనకి మీ అందరికీ తెలిసిందే, మనకి మార్చి పదకొండో తారీఖు మార్చి పదకొండో తారీఖు ఎస్సీ వర్గీకరణ యొక్క రిపోర్టు రాబోతుంది. నివేదిక సమర్పించబోతున్నారు మార్చి పదకొండో తారీఖు. మరి నివేదిక సమర్పించిన తర్వాత ఆ నివేదిక యొక్క సారాంశానికి మనకి చట్టబద్ధత, ఎస్సీ వర్గీకరణ యొక్క నివేదికకు చట్టబద్ధత రావడానికి మార్చి పదకొండు నుండి మరొక పదిహేను ఇరవై రోజులు టైం తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే చట్టసభల్లో ప్రవేశపెట్టాలి. మరి చట్టంగా చట్టబద్ధత కల్పించడానికి మరో ఇరవై రోజులు అంటే మార్చి పదకొండుకు ఒక ఇరవై రోజులు, పదిహేను ఇరవై రోజులు కలిపితే మార్చి నెలాఖరు వరకు, అంటే మార్చి నెల పూర్తి అవబోతుంది. కాబట్టి ఈ అంచనా ప్రకారం మనకి DSC నోటిఫికేషన్ అనేది మార్చి నెలలో రావడానికి అవకాశం చాలా తక్కువ. అంటే అవ రాదు అని నేను పూర్తిగా చెప్పట్లేదండి, అవకాశం తక్కువ అని చెప్తున్నాను. కాబట్టి మరి ఎప్పుడు వస్తుంది సార్ నోటిఫికేషన్ అంటే, మరి మార్చిలో రాకపోతే నెక్స్ట్ మంత్ ఖచ్చితంగా మార్చి తర్వాత వచ్చే నెల ఏప్రిల్, ఏప్రిల్లో ఖచ్చితంగా DSC నోటిఫికేషన్ రాబోతుంది. ఓకేనా? కాబట్టి మీరు ధైర్యంగా చదువుకోవచ్చు. మార్చిలో రానంత మాత్రాన నోటిఫికేషన్ రానట్టు కాదు. నెక్స్ట్ మంత్ వెంటనే వెను వెంటనే ఏప్రిల్లో రాబోతుంది. ఎందుకంటే అప్పటికే ఎస్సీ వర్గీకరణ పూర్తయి చట్టబద్ధత కల్పించడం జరిగి మొత్తం ఎస్సీ వర్గీకరణ ఒక కొలుక్కు వస్తుంది. కాబట్టి నెక్స్ట్ మంత్ అయినటువంటి ఏప్రిల్లో DSC నోటిఫికేషన్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మరి మార్చిలో ఉండదు అనే భావన మీ మనసులో నుంచి తీసేసి ఖచ్చితంగా నోటిఫికేషన్ ఉంటుంది అనే భావనతో పాజిటివ్ థింకింగ్తో చదవండి. పాజిటివ్ థింకింగ్తో చదవండి, బాగా చదవండి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పోటీకి మీరు మీకంటూ ఒక పోస్ట్ రావాలి అంటే ఎంతో కసిగా చదవాలి, ఎంతో కసి మీద చదవాలి, ఎంతో పట్టుదలతో చదవాలి, మరి ఎంతో దీక్షతో చదవాలి. మరి మీ యొక్క ప్రిపరేషన్లో తోడుగా మీరు యాభై అరవై టెక్స్ట్ బుక్లు చదవడానికి బదులుగా జస్ట్ ఈ తొమ్మిది పుస్తకాలు చదువుకుంటే సరిపోతుంది. ఈ తొమ్మిది పుస్తకాలు యాభై అరవై టెక్స్ట్ బుక్లతో సమానం. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్తో మూడో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ను లైన్ టు లైన్తో కృత్యాలతో సహా, ఇవి చేయండి అనే కృత్యాలతో సహా ప్రాక్టీస్ బిట్స్తో సహా రిలీజ్ అయినటువంటి ఈ పుస్తకాలు డైరెక్ట్గా మీ ఇంటి అడ్రస్కే రావాలి అంటే double nine six three five nine seven six four five అనే ఈ నెంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే నైన్టీన్ హండ్రెడ్ చేసి వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు పేమెంట్ చేసిన వెంటనే కాల్ చేయండి. మీరు అడ్రస్ ఎలా పంపించాలో మేము చెప్తాము. రైట్, మరి అదేవిధంగా ఇదే నెంబర్కి మీరు జస్ట్ నార్మల్ మెసేజ్, వాట్సాప్లో అవసరం లేదు, just normal message, text message hi అని పంపిస్తే చాలు. నార్మల్ మెసేజ్ మీకు నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్, ఈ పుస్తకాల యొక్క నూట డెబ్బై రెండు శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాం. అప్పుడు ఆ శాంపుల్ పేజెస్ నచ్చితే మీకు ఈ పుస్తకాలు తీసుకోవచ్చు. రైట్, మరి అదేవిధంగా మరి మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ ఒక నెల అటు ఇటులో ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మనకి ఉన్నటువంటి మన ప్రస్తుత సీఎం డిఎస్సీలకి కేర్ ఆఫ్ అడ్రస్. మరి ఇది పార్టీ తరపున ఏదో ఒక పార్టీకి సపోర్ట్ చేసే మాట కాదు. గతంలో జరిగినటువంటి చరిత్ర తీసుకుంటే డిఎస్సీలు ఎన్నో డిఎస్సీలు వేసినటువంటి ఘన చరిత్ర ఉన్నటువంటి సీఎం మన సీఎం, ప్రస్తుత సీఎం. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక నెల అటు ఇటులో ఖచ్చితంగా DSC NOTIFICATION రాబోతుంది రాబోతుంది రాబోతుంది. చదవండి. రైట్, చదవండి, బాగా చదవండి, కసి మీద చదవండి, పోస్ట్ కొట్టండి. మరి మీ తల్లిదండ్రుల యొక్క కష్టానికి ఒక అర్థాన్ని ఇవ్వండి. Right, thank you, thank you for all, all the best.